అంతరిక్షంలోని మానవులను తీసుకెళ్లే Gaganyaan మిషన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అక్కడికి వెళ్లవచ్చని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఛైర్మన్ ఎస్.సోమనాథ్ పేర్కొన్నారు. మన ప్రభుత్వాధినేతను అంతరిక్షంలోకి పంపగలిగే శక్తి సామర్థ్యాలు పొందగలిగితే మనందరికీ ఎంతో గర్వకారణమని అన్నారు. గగన్యాన్కు సంబంధించి ఓ జాతీయ వార్తా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మిషన్కు సంబంధించి తాజా సమాచారాన్ని వెల్లడించారు. ప్రధాని మోదీ అంతరిక్షంలోకి వెళ్లే అవకాశం ఉందా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా డాక్టర్ సోమనాథ్ స్పందిస్తూ, వీఐపీలను పంపించడం ప్రస్తుత దశలో సాధ్యపడదు. ఎంతో నైపుణ్యం అవసరమైన ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలంటే నెలలు, సంవత్సరాల తరబడి శిక్షణ పొందాల్సి ఉంటుంది. మోదీ వంటి ప్రముఖులకు మరెన్నో కీలక బాధ్యతలు ఉంటాయి. ఐఎస్ఎస్కు వెళ్లే వ్యోమగాములకు ప్రస్తుతం శిక్షణ కొనసాగుతోంది అని ఇస్రో చైర్మన్ ఎస్.సోమనాథ్ పేర్కొన్నారు. ఒక ప్రభుత్వాధినేత స్వదేశీ వాహనంలో అంతరిక్షంలోకి అడుగు పెట్టడం అనేది మనందరికీ ఎంతో గర్వకారణమన్న ఆయన, Gaganyaan ద్వారా అలా తీసుకెళ్లే సామర్థ్యాలను పొందగలమనే విశ్వాసం ఉందన్నారు. Gaganyaan మిషన్ ప్రయోగం కీలక దశలో ఉందని, మూడు ముఖ్యమైన ప్రయోగాలు చేపట్టనున్నామని డాక్టర్ సోమనాథ్ తెలిపారు. తొలుత వ్యోమగాములు ఒకరోజు అంతరిక్షంలోకి వెళ్లి కక్షలో కొద్దిసేపు గడిపి తిరిగి భూమికి రావాలి. రెండోది పరికరాలు, అల్గారిథం టెస్టులు నిర్వహించాలి. మూడో దశలో ప్రయోగ వేదికను పరీక్షించాలన్నారు. మొత్తంగా వచ్చే ఏడాది చివరి నాటికి మొదటి ప్రయోగ పరీక్షకు సన్నాహాలు చేస్తున్నామని చెప్పారు. Gaganyaan మిషన్లో భాగంగా నలుగురు వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్లి మూడు రోజుల తర్వాత భూమి మీదకు వస్తారు. ఇందుకు భారత వాయుసేనకు చెందిన గ్రూప్ కెప్టెన్లు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణన్, వింగ్ కమాండర్ శుభాంశు శుక్లాలను ఎంపిక చేశారు. వీరు భారత భూభాగం నుంచి స్వదేశీ వ్యోమనౌకలో అంతరిక్షంలోకి వెళ్లనున్నారు.